సర్వసౌఖ్యంబులు సమకూర్చు ధనమన్న ఎంతవరకది నీ చెంతనుండు, ఘనమైన మర్యాద కలిగించు ధనమన్న ఎంతవరకు నీకు శాంతినిచ్చు, ఆనందమది ఏదో అందించు ధనమన్న ఎంతవరకది నీ స్వంతమగును, చింతలు లేకుండా చేయు నీ ధనమన్న ఎంతవరకది నీ వంత దీర్చు, శాశ్వతానందము కొరకు చాలా వరకు పాటు పడవలె గాని ఈ బాహ్య సుఖములెంతవరకుండు మరియు నీవెంతవరకు కాన మేలుకో ఇప్పుడైన కలుగు మేలు. ఓ మానవుడా, భౌతికపరమైన సుఖాలను అందిస్తూ చివరికి దుఃఖాన్ని మిగిల్చే నీ సంపద నీ వద్ద ఎంతవరకు ఉంటుంది? సంఘంలో నీ పరపతి పెంచి గౌరవాన్ని కలిగించే ఆ డబ్బు నీ చెంత ఎంతవరకు ఉంటుంది? జీవితంలో తాత్కాలికమైన ఆనందాన్ని అందించే ఈ ధనము భవిష్యత్తులో నీ బాధలను ఎంతవరకు తీరుస్తుంది? ఈ బాహ్య సుఖాలెంతకాలం ఉంటాయి? అసలు నీవెంతవరకు ఉంటావు? ఈ సత్యాన్ని తెలుసుకుని అశాశ్వతమైన ఈ సంపదలపై మమకారాన్ని పెంచుకొనక మనిషిగా నీ ధర్మాన్ని ఆచరిస్తూ శాశ్వతానందాన్నిచ్చే ముక్తికై పాటుపడు. సమయం లేదు మిత్రమా, త్వరగా జాగ్రత్త పడు. ఆత్మవిచారణ చేసుకుంటూ ముందుకు సాగిపో.